హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో తెలుగువారి గొప్పతనము, తెలుగువారు ఏ విధంగా ఉంటారు అనే దాని గురించి ఈరోజు మనం ఈ పద్యంలో తెలుసుకుందాము. తెలుగు తల్లి బిడ్డలం అంటూ ఈరోజు వివరంగా తెలుసుకుందాం. తెలుగు తల్లి బిడ్డలం వెలుగు నింపు దివ్వెలం, తెలుగు తల్లి బిడ్డలం వెలుగు నింపు దివ్వెలం, చెయ్యి చెయ్యి కలుపుతాం చెలిమి తోడ మెలుగుతాం, చెయ్యి చెయ్యి కలుపుతాం చెలిమి తోట మెలుకుతాం, జాతి గీత పాడుతాం చదువులన్నీ చదువుతాం, క్రమశిక్షణ పాటిస్తాం శ్రమదానం పాటిస్తాం, శుభ్ర జగతి అందిస్తాం ప్రగతి బాట పయనిస్తాం, చక్కటి దారులు వేసేస్తాం మొక్కలు ఎన్నో నాటేస్తాం హుందాతనాన్ని తెచ్చేస్తాం, ప్రకృతికి అందం పెంచేస్తాం, స్నేహసుధాలన్నీ చిందిస్తాం, శాంతిని మేము పంచిస్తాం, ఆదర్శంగా జీవిస్తాం, అందరం ఒకటై సాధిస్తాం, ఆదర్శంగా జీవిస్తాం అందరం ఒకటై సాధిస్తాం, తెలుగు తల్లి బిడ్డలం వెలుగు నింపు దివ్యలం, తెలుగు తల్లి బిడ్డలం వెలుగు నింపు దివ్యలం. ఇది ఫ్రెండ్స్ తెలుగు తల్లి బిడ్డలం అయిన తెలుగువారి గొప్పతనం గురించి మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. మీకు కానీ మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.